భారతీయంగా ప్రపంచ దేశాల ముందు మన దేశం యొక్క బరువు ప్రతిష్ట తాకట్టు పెడితే ఈ రాజు కాదు కాదు దేశాల ముందు భారతదేశ వ్యాపార వ్యవస్థను అనుమతులు తీసుకోవాలన్నా ఈ దేశంలో వ్యాపారాలు చెయ్యాలన్నా డెబ్బై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఈ దేశం యొక్క ప్రతిష్టను పెంపొందిస్తే అదాని ప్రధాని ఇద్దరు కలిసి ప్రపంచం ముందు మన పరుగు చేసింది దీనికి సంబంధించి అమెరికా దేశంలో ఫారెన్ కరప్షన్ ప్రాక్టీస్ యాక్ట్ ప్రకారం అమెరికాకు సంబంధించిన సంస్థలతో పాటు వ్యాపార సంస్థలు లంచాలు ఇవ్వదూపి లంచాలు ఇచ్చిండ్రు చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని అమెరికన్ విచారణ సంస్థ ఎఫ్బీఐ నివేదికలు ఇవ్వడమే కాకుండా అక్కడ చర్యలు చేపట్టడానికి అక్కడి ప్రభుత్వం ఆ సందర్భంలో దేశ ప్రభు ప్రతిష్టను కలిపిన మీద జరగాలి పార్లమెంటరీ కమిషన్ కమిటీ అని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేయడమే కాకుండా లోక్సభ రాజ్యసభలో ఈ అంశాన్ని ప్రస్తావించి ప్రధానమంత్రిని భారత ప్రభుత్వాన్ని నిలదీసి అడిగిన కడిగిన ప్రధానమంత్రి ఉండడమే కాకుండా ఈ అంశం మీద మాట్లాడడానికి కూడా వారు ముందుకు రావడం లేదు విధి లేని పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ రోజు దేశ వ్యాప్తంగా రాజ్ ముట్టడి కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది దేశ వ్యాప్తంగా రాజ్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకొని ఈ రోజు ఉప ముఖ్యమంత్రి ఉదయం పట్టి విక్రమార్క గారు ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్సి గారు మిగతా మంత్రివర్గ సహచరులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు గ్రేటర్ హైదరాబాద్ పాటు వేలాది మంది ఈ రోజు ఏఐసిసి పిలుపు మేరకు రాజ్ భవన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది రాజ్భవన్ భవన్ కూతవేటు దూరంలో హైదరాబాద్ పోలీసులు మనల్ని అడ్డుకోవడం తోటి ఈ రోజు ఈ రోడ్డు మీదనే మన నిరసన కార్యక్రమాన్ని తెలియజెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు మీడియా మిత్రులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సహకారులు ప్రభుత్వమే ధర్నాలా కూర్చోవడం ఏంటి అని కొంతమందికి రోజు మేము తెలుపుతున్న నిరసన నచ్చకపోవచ్చు కొంతమందికి కడుపులో కొంచెం నొప్పి కానీ ప్రజాస్వామిక విధానంలో సరక్సే లేఖ సంసద్ తక్ రాహుల్ గాంధీజీ మల్లికార్జున్ ఖర్గేజీ అదానీ ప్రధాని కేారీమే जो चर्चा उठाए संसद में इसके बारे में चर्चा करके जॉइंट पार्लियामेंट्री कमेटी डालने डालने के लिए हमारा कांग्रेस पार्टी के ओर से इंडिया अलायंस के तरफ से हम लोग डिमांड किया हुआ है और लोकसभा स्पीकर राज्यसभा चेयरमैन से भी विपक्ष ने बात सामने रखा हुआ है कि आप जेपीसी डालो हम लोग चर्चा के लिए तैयार हैं ये चर्चा इस संसद में लागू करो मगर प्रधानमंत्री ने लोकसभा स्पीकर के ऊपर राज्यसभा चेयरमैन के ऊपर दबावट ले आकर कोई चर्चा लेने के लिए या जेपीसी डालने के लिए तैयार नहीं है इसीलिए आज हम लोग मजबूरी से इस देश एक सौ चालीस करोड़ जनता को मालूम होने के लिए पूरा दुनिया में इस देश की प्रतिष्ठा और इस देश को बेजती किए अदानी और प्रधानमंत्री नरेंद्र मोदी जी इसीलिए मजबूरी से हम असेंबली से निकलकर जो मल्लिकार्जुन खड़गे जी राहुल गांधी जी जो आवाज दिए उनके आवाज पे हम लोग आज पदयात्रा किए राजभवन के सामने हम धरना लागू किए क्योंकि हम सरकार चला रहे हमें पता है मगर हम राज्य सरकार चला रहे भारत सरकार ने मोदी जी ने खास कर अदानी को बचाने के लिए कोशिश कर रहा है आज हम प्रधानमंत्री से मैं एक ही सवाल पूछना चाहता हूं आज सब दुनिया के सामने अपने देश का पैसा आप सबको तो अदानी से क्या लालू चाहिए अमेरिका में फॉरेन करप्शन प्रैक्टिस एक्ट के हिसाब से अदानी और अदानी के साथ उनके परिवार को केस में लागू किए एफबीआई ने वो अमेरिका जब अदानी के खिलाफ कार्रवाई शुरू किए फिर इस देश में अदानी के खिलाफ कार्रवाई करने के लिए क्यों पीछे हट रहा है जो अदानी के खिलाफ कार्रवाई करने के लिए हम लोग लोकसभा में और राज्यसभा में संसद में हम डिमांड किए तो आप हमारे विपक्ष को लोकसभा से बाहर धक्का मार के निकाल रहे मगर आप अडानी के खिलाफ कार्रवाई करने के लिए राजी नहीं हो रहा है ये क्या तरीका से इस देश को चला रहे हैं मोदी जी किसको बचाने के लिए आप कोशिश कर रहे हैं होगा आपका खास दोस्त होगा आपके बचपन के दोस्त अदानी आपके बचपन दोस्त को लूट कर उनको इस देश को हवाला करना कोई ठीक नहीं है इसीलिए आज हम लोग मजबूरी से शासन सभा से लेकर आज हम पद यात्रा किए राजभवन के सामने धरना कर रहे हैं या यही खत्म होने वाले नहीं है आगे हम लोग आप जेपीसी नहीं डाले तो राष्ट्रपति भवन के सामने भी हम लोग करने वाले हैं क्योंकि गणतंत्र राज्य में सड़क से लेकर संसद तक लड़ना सिखाए गांधी जी ने हम हम महात्मा गांधी जी के वारिस है इसीलिए डेमोक्रेटिक फोरम में हर फोरम में हम लोग करना करने के लिए ये ल, इनके ऊपर जो कार्रवाई करवाने के लिए हम लोग कोशिश कर रहे हैं मगर प्रधानमंत्री जी राजी नहीं है क्योंकि अगर जेपीसी डाले अगर कार्रवाई शुरू किए तो अदानी बाहर रहने वाले नहीं है वो जेल पे बैठने वाले हैं तिहार जेल उनको जाने वाले हैं, तो इसीलिए उनके खास दोस्त को बचाने के लिए प्रधानमंत्री आज कोशिश कर रहा है इसीलिए आज विपक्ष ने खासकर कांग्रेस पार्टी मल्लिकार्जुन खड़गे जी नेतृत्व और राहुल गांधी जी के नेतृत्व में ये ऐलान किया पूरा देश में हर राज्य में राजभवन के सामने धरना करने के लिए इसीलिए हम लोग सब यहाँ पर हाजिर हुए मोदी जी पार्टी में मत जाओ आप जिस पार्टी में जाने से अदानी को कोई बचाने वाला नहीं है यहाँ तो अमेरिका में उनको कैसा भी वहाँ पर पाछी लगने वाले हैं क्योंकि अमेरिका में जितना फॉरन करप्शन प्रैक्टिस आते है वो हिसाब से ये बचने वाले नहीं है इसीलिए अपने आदमी को अमेरिका जेल को भेजना चाह रहे हैं नहीं तो आपके भाई को तिहार जेल में बिठाना चाह रहे हैं दो ही रास्ता है आपके सामने एक अदानी अमेरिका जेल में बैठने का आप मौका देंगे नहीं तो अदानी को बिहार जेल में बिताने के लिए आप कोशिश करेंगे ये दो रास्ता के अलावा आपको कोई रास्ता ही नहीं इसीलिए आज कांग्रेस पार्टी आपसे डिमांड कर रहा है तुरंत जेपीसी डालो जेपीसी नहीं डालने के वजह से अदानी बचने वाले नहीं मित्रों मित्र ई रोज मन अंदर प्रजास्वामी का देश प्रति समस्या ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి లేదా ప్రభుత్వం మనం తీసుకెళ్లే సమస్యల్ని పరిష్కరించకపోతే నిరసన తెలిపడము రాష్ట రోకు చేయడము ధర్నా చేయడము లేకపోతే చట్ట సభల్ని స్తంభింప చేయడము చేస్తాం ఈ రోజు భారతదేశ అత్యున్నత లోక్ సభ రాజ్యసభలో గత కొన్ని రోజులుగా మన ప్రభుత్వం స్పష్టంగా ఒక పక్కన మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో రెండవ పక్కన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో నిరసన తెలిపడం జరిగింది పార్లమెంట్ లో వరుసగా ధర్నాలు చేయడం జరిగింది అయినా ప్రధానమంత్రి దిగొస్తలేడు ప్రధానమంత్రి గారు ఎవరేమనుకున్నా సరే ఈ దేశం ఎక్కడ పోయినా సరే ఈ దేశాన్ని అదానీ మొత్తం అదానికి వ్యతిరేకంగా జేపీసీ ఎయ్యను అని చెప్పి ఈ రోజు ప్రధాన విధిలేని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు శాసనసభ సమావేశాల నుంచి సరాసరి ఈ ధర్నాలు ఈ పాదయాత్రను రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనాల్సిన పరిస్థితి వచ్చింది ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం ప్రజాధనాన్ని కాపాడడం మా బాధ్యత ముఖ్యమంత్రి గారు ఏ హోదాలో ఉన్నా ప్రజాధనాన్ని కాపాడవలసి వస్తే రోడ్డు ఎక్కుతాం సత్త సభల్లో నిరసన పెద్ద దాంట్లో భాగంగానే కార్యక్రమాలు అన్నింటినీ కాని నక్కలాగా కాసుకొని ఉన్నారు అంటున్నారు అయా ముఖ్యమంత్రి చేస్తావని ధర చేస్తామని నేను ఇవాళ టీఆర్ఎస్ అడుగుతున్నాను అమెరికా దేశంలో ఈ దేశ పలు ప్రతిష్ట అటానికి విచారణ చేయాలి నా ఈ రోజు ప్రధానమంత్రి జేపీసీ ఏదంటే తప్పుతున్నాడు పార్లమెంటు నడుపుతలేడు పార్లమెంట్ లో రాజ్యసభలో ఈ ఎంపీల విధానం ఏంటో చెప్పు చంద్రశేఖర నాయుడు గారు అసెంబ్లీలో మీరు చెప్పండి రేపు ఈ విధానం ఏంది భారతదేశ బలవు ప్రతిష్టను ప్రపంచ దేశాల ముందు మంత్రి శిక్షించాలి నా ప్రధాని కాపాడుతున్న నరేంద్ర మోడీని నిలదీయాల్సిన అవసరం ఉందా లేదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నా నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసే ప్రయత్నం చేస్తుంది మీరు అవహేళన చేయడం ద్వారా కాపాడే ప్రయత్నమే ప్రధానితో చేసిన ఒప్పందం ఢిల్లీకి వెళ్లి బిజెపి అరెస్ట్ తప్పించుకోవడానికి ఇవాళ బీఆర్ఎస్ బీజేపీకి లొంగిపోయింది దాంతో భాగంగానే అవినీతి మీద అయ్యాల బిఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతలేదు అందుకే ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు గారిని హరీష్ రావు గారిని తారక రామారావు గారిని కలవకుంటే కవితను నేను అడుగుతున్నా ఎవరి వైపు మీరు ప్రజల వైపా లేకపోతే అదాని ప్రధాని వైపా ఈరోజు ఈ రోజు పార్లమెంట్ మీ శాసన సభలో మీరు అదానీ అరెస్ట్ చేయమంటారా వద్దంటారా చెప్పండి అని చెప్పను ఎందుకంటే అదానికి వ్యతిరేకంగా మాట్లాడితే నరేంద్ర మోడీ ప్రధాని జైల్లో ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు లోంగికి వెళ్ళారు అందుకే మీకు నైతిక హక్కు లేదు చేస్తారు

అమెరికాలో పాలనగా పాటిస్తాకుండా ఏమైతే చేసిన అయినో తీరాన సభను డిమాండ్ చేస్తే శాసన సభలో మేము చర్చకు అనుమతిస్తాం తెలంగాణ శాసనసభ జేపీసీ కోసం ఏకగ్రీవ తీర్మానం చేద్దాం మీ చెత్త శబ్ధులతో ముందుకు రాండి అంతే అంతేనప్ప చితార మాటలతోని నేను అదానిని కాపాడలేదు మీరు అదానికి అంటగా నిలబడతా తప్పకుండా ప్రజా కోర్టులు ప్రధానమంత్రిని శిక్షించే ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున వచ్చి పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు తెలంగాణ ఇన్ఛార్జి దీపాదాస్ మున్సిహార్తో సహా మంత్రివర్గ సహచారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీడియా మిత్రులారా ఈ రోజు విధులేని పరిస్థితిలో దేశ ప్రతిష్ట కాపాడవలసిన తప్పని పరిస్థితుల్లో మేము చట్ట సభలలో ఎంత నిరసన తెలిపినా ప్రధానమంత్రి నిర్లక్ష్యం వహించిండు కాబట్టి ఈ రోజు రోడ్డు మీద ధర్నాలు చేసి నిరసన చేసి రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ కార్యక్రమానికి సంపూర్ణంగా సహకరించిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు ప్రధానమంత్రి గారు ముందుకొచ్చి జేపీసీ వేయకపోతే తొందరలోనే రాజ రాష్ట్రపతి భవన్ కూడా ముట్టడి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా